దేవుని యొక్క కోపం వచ్చిందో వెంటనే ద్వారా ఈ యొక్క హిజ్కియా ఏం చేశాడంటే ఇరవై ఆరో వచనంలో చెప్పబడింది, హిజ్కియా హృదయ గర్వమును విడిచి, హల్లెలూయా. హిజ్కియా హృదయములో ఉన్నటువంటి గర్వాన్ని కూడా విడిచిపెట్టి తానును యెరూషలేము కాపురస్తులు తమను తామును ఏం చేసుకున్నారట? తగ్గించుకొనిరి గనుక హిజ్కియా దినములలో యెహోవా కోపము జనుల మీదికి రాలేదు. ఆమేన్. దేవుని స్తోత్రం. ఇక్కడ ఎప్పుడైతే ఒక భక్తిపరుడు, ఒక ఆత్మీయుడు, ఒక నీతిమంతుడు, యథార్థవంతుడు, దైవభక్తి కలిగిన వాడు, దేవుని ప్రేమించేటువంటి వాడు, దేవుని హత్తుకొని జీవించేవాడు, దేవుని కొరకు తప్పించేటువంటి వారు ద్వారా ఒకవేళ హృదయంలో గర్వం ఉన్నప్పుడు, దేవుడు హెచ్చరించినప్పుడు ఆ హెచ్చరికని స్వీకరిస్తూ తన హృదయ గర్వాన్ని అతడు ఎప్పుడైతే తీసివేసుకున్నాడో, తాను తన ప్రజలందరికీ కూడా తగ్గించుకున్నారో, దేవుడు ఆ దేశంలో మరి దేవుని యొక్క కోపమును తొలగించుకొని వారి మీదికి దేవుని యొక్క కోపము రాకుండా దేవుడు వారిని కాపాడినట్లుగా, వారిని దేవుడు బలపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆమేన్. హల్లెలూయా.